వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఉన్నారు, వారితో పాటు నగర మేయర్ కూడా ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఎట్లా ఉందంటారు ఈ ఈ- ఈ యొక్క కార్యక్రమం?
ఈరోజు కర్నూలులో చాలా ఘనంగా వినాయక నిమజ్జనం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్లో అత్యంత ఘనంగా జరిగేది కర్నూలులో జరుగుతుంది. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో హైదరాబాద్ తర్వాత కర్నూలులో ఘనంగా జరుగుతుంది. ఈరోజు మూడు గంటలకు స్టార్ట్ అయ్యేటువంటి వినాయక నిమజ్జనము రేపు తెల్లవారు తొమ్మిది పది గంటల వరకు జరిగే అవకాశం ఉంది. ఈసారి రెండు వేల ఆరు వందల విగ్రహాలు కర్నూలు పట్టణంలో పెట్టడం జరిగింది. కేసీ కెనాల్లో కూడా భగవంతుని దయ వల్ల వా నీళ్లు కూడా బాగా పారుతూ ఉన్నాయి. ఈరోజు కర్నూలులో అత్యంత ఘనంగా జరిగేటువంటి వినాయక చవితి ఇక్కడ మత సామరస్యానికి ప్రాతిపదికగా నిలబడుతుంది. కర్నూలు పట్టణంలో వన్ టౌన్ నుంచి బయలుదేరేటువంటి మొదటి వినాయకుడు ఇక్కడ అంతా కూడా ముస్లింలు హిందువులు కలిసి ఉండేటువంటి ప్రాంతం. అత్యధిక ముస్లిం పాపులేషన్ ఉండేటువంటి కర్నూలులో మూడు సార్లు బక్రీద్ పండుగ, ఒకసారి మూడు సార్లు వినాయక నిమజ్జనం ఒకటే ఒకటే రోజు వచ్చినప్పటికీ ఎంతో సామరస్యంగా స్నేహపూర్వకంగా జరుపుకునేటువంటి సత్సాంప్రదాయం కర్నూలులో ఉండేందుకు చాలా సంతోషం. ఈరోజు కూడా హిందువులు ముస్లింలు అందరూ పాల్గొంటారు. చాలామంది ముస్లింలు వాళ్ళ మసీదుల దగ్గర నీళ్ళ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు పెట్టి వినాయక చవితి నిమజ్జనం కార్యక్రమంలో ఉండేటువంటి భక్తులకు అందజేయడం కూడా జరుగుతుంది. కాబట్టి మత సామరస్యానికే కాదు, కర్నూలు ఒక మంచి సాంప్రదాయానికి నిలువైంది. అరవై ఐదు అడుగుల మట్టి విగ్రహాన్ని రెండు వేల పద్దెనిమిదిలో మొదలుపెట్టి పర్యావరణానికి కూడా దేశానికి ఒక మంచి సంకేతాన్ని ఇచ్చినటువంటి గొప్ప సంస్కృతి కర్నూలు పట్టణానికి ఉంది.
మరి నగర మేయర్ ఉన్నారు, వారితో కూడా మాట్లాడదాం.